హాయ్ అండి, welcome to my channel Lalitha's food corner. ఈరోజు మనం హైదరాబాదీస్ ఆథెంటిక్ చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందాం.
ఊరికే బయటికి వెళ్ళి తినడం కంటే లేదా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవడం కంటే ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా చక్కగా ఇంట్లోనే మనం చేసుకుని తినొచ్చండి. నేను చాలా ఈజీ ప్రాసెస్ చెప్పాను. దీనికి మ్యారినేషన్ కానీ ఎక్కువ టైం పట్టదు. మనం హాఫ్ అన్ అవర్లో ఈ బిర్యానీ మనం కంప్లీట్ చేయొచ్చు అనమాట.
సో వీడియోని మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వీడియో అర్థమవుతుంది. So let's get into the video అండి. నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువేం పడదు, మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దాన్ని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత నేను 3 to 4 onions తీసుకున్నానండి. అవి స్లైసెస్గా కట్ చేసుకున్నాను. అవి అందులో మనం వేసుకోవాలి. మీరు ఎన్ని కేజెస్ ఆఫ్ రైస్, ఎన్ని కేజెస్ ఆఫ్ చికెన్ యూజ్ చేస్తున్నారో దాన్ని బట్టి ఆనియన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే లైట్గా మసాలా అవుతుంది అనమాట బిర్యానీకి. సో నేను 3 to 4 onions తీసుకున్నాను. ఇవి లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. సో అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నా చికెన్ వచ్చేసి నేను 1 kg రైస్కి 1 kg chicken use చేశానండి. తర్వాత ఇవి ఫ్రై అయిపోయింది అల్లం వెల్లుల్లిపాయ. తర్వాత నేను chicken pieces 2 to 3 times clean చేసుకున్నాను వాటర్లో. క్లీన్ చేసుకొని ఇందులో వేయాలి, మనం ఆనియన్స్లో వేయాలి. ఇవి పెద్ద పెద్ద పీసెస్ ఉండాలండి, చిన్నవి ఉండకూడదు, ఎందుకంటే బిర్యానీ కదా. సో పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఒక 5 మినిట్స్ వరకు మనం అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట చికెన్ పీసెస్. తర్వాత నేను బాస్మతి రైస్ యూజ్ చేస్తానండి. అవి హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టాలి బాస్మతి రైస్ని. తర్వాత నేను ఈ చికెన్లో టమాటోస్ వేసానండి. నేను ఆల్మోస్ట్ 3 టమాటోస్ తీసుకున్నాను, జ్యూసీ టమాటోస్. తర్వాత ఫ్రెష్ది కొత్తిమీర పుదీనా వేసాను.
వీటిని కూడా మనం కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను బిర్యానీ మసాలా తీసుకున్నానండి. 5 టీ స్పూన్స్ తీసుకున్నానండి. ఇంకా నేను వేరే ఏ మసాలాలు యాడ్ చేయలేదు. సో ఇది 5 టీ స్పూన్స్ బిర్యానీ మసాలా తీసుకున్నాను. మనం గరం మసాలా వచ్చేసి 1 టీ స్పూన్ యూజ్ చేయాలి. మనం జనరల్గా యూజ్ చేస్తాం కదా, అది 1 టీ స్పూన్ తీసుకున్నాను అంతే. మళ్ళీ దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి కాసేపు, ఇలాగే ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ మాత్రం యాడ్ చేయొద్దండి. నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను, ఆల్మోస్ట్ 3 టీ స్పూన్స్ తీసుకున్నాను. మీరు కారం ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఈవెన్ చికెన్ కానీ రైస్ దాన్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఆ క్వాంటిటీని బట్టి మీరు కారం కానీ సాల్ట్ కానీ ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను 3 TSP of salt తీసుకున్నాను. ఉప్పు నేను 3 టీ స్పూన్స్ వేసాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని బాగా కలుపుకోవాలి. లైట్గా వాటర్ స్ప్లాష్ చేయాలి. కంప్లీట్గా వాటర్ మాత్రం ఎక్కువ తక్కువ వేయద్దు, ఎందుకంటే మనం ఇందులో కర్డ్ యాడ్ చేసుకుంటాం కదా. సో నేను జస్ట్ అలా స్ప్లాష్ చేశాను లైట్గా వాటర్ని. తర్వాత ఆ కప్తో నేను 1 kg of chicken and రైస్కి ఆ కప్తో నేను ఆ గ్లాస్తో నేను కర్డ్ వేసానండి. దీన్ని కూడా మనం కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే కలుపుతూ ఉండాలి, అలాగే పెట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. దీన్ని మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఎక్సెస్ వాటర్ ఉన్నాయి కదా, ఇవి కంప్లీట్ వెళ్ళిపోవాలి, ఇవాపరేట్ అయిపోవాలి, డ్రై అయిపోవాలి దీనికి మసాలా. సో దాన్ని నేను పక్కన పెట్టాను. తర్వాత నేను ఒక బౌల్లో వాటర్ వేసుకున్నానండి. ఇది రైస్ కోసం, రైస్ ఉడికించుకోవడానికి కోసం ఆ వాటర్ బాయిల్ అవుతుందండి. తర్వాత ఇందులో నేను గరం మసాలాస్ వేసుకున్నాను. మీరు ఏ ఏ మసాలాలు యూజ్ చేస్తారో అవి ఇందులో వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. తర్వాత ఇందులో మీరు కాస్త బగారాకు కూడా వేయండి. నేను తర్వాత క్లిప్లో చూపించాను అది. బగారాకు నేను ఒక 2 నుంచి 3 లీవ్స్ వేసాను. తర్వాత సాల్ట్ వేయాలి. మనం సాల్ట్ ఎలా వేయాలంటే, నేను అందులో 3 టీ స్పూన్స్ వేసాను కదా, ఇందులో 1 టీ స్పూన్ వేసాను. సో మీరు సాల్ట్ చూసుకోవాల్సి ఉంటుంది. సో అందులో ఇందులో చూసి వేసుకోవాలి, రెండు అడ్జస్ట్ అయ్యేలా చూసుకోవాలి.
తర్వాత ఇందులో నేను బాస్మతి రైస్ వేసానండి. అవి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్కి బిఫోరే నేను నానబెట్టుకొని పెట్టాను, నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ ముందే నానబెడితే ఏంటంటే తొందరగా కుక్ అయిపోతాయి అంతే, లేకపోతే కాస్త టైం ఎక్కువ పడుతుంది. సో అవి వేసుకున్న తర్వాత వాటిని కలపడం కాకుండా దాన్ని ఎప్పుడు కాస్త చెక్ చేసుకుంటూ ఉండాలి. 90% మాత్రమే దీన్ని కుక్. ఇందులో నేను బగారాకు వేసుకున్నానండి, ఒక 3 లీవ్స్ వేసుకున్నాను, 3 ఆకులు వేసుకున్నాను. తర్వాత ఇది కంప్లీట్, ఇది 90% కుక్ అయిపోయిందండి. ఇంకా మనము ఇది గంజి అనేది వంపకుండా మనము స్పైరల్ లాడిల్ ఉంటుంది కదా, దాంతో మనం మొత్తం రైస్ని తీయాల్సి ఉంటుంది. ఇలా స్పైరల్ లాడిల్ ఉంది కదా, దీంతో ఇలా వాటర్ కంప్లీట్గా కిందికి డ్రైన్ అవ్వాలి. అయిన తర్వాత ఓన్లీ రైస్ మాత్రమే తీసుకోవాలన్నమాట. రైస్ తీసుకొని వేరే బౌల్లో మనం అది కలెక్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. మిగతాదంతా అలాగే చేయాలి. సో అది అలా రైస్ అంతా పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత నేను హాట్ మిల్క్ తీసుకున్నానండి. హాట్ వాటర్ 1 గ్లాస్ తీసుకున్నాను, బాయిల్ చేసి పక్కన పెట్టాను, వేడి వేడిగా ఉండాలి. అండ్ మిల్క్లో ఒక 250 ml of మిల్క్లో నేను ఆరెంజ్ కలర్ యాడ్ చేశాను, అది కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా నేను బిర్యానీ హండి తీసుకున్నానండి. దానిలో మనం ఫస్ట్ లేయర్ రైస్ వేయాలి. ఫస్ట్ లేయరు రైస్ వేసిన తర్వాత మనం కర్రీ చేసాం కదా, మసాలా, చికెన్ మసాలా కర్రీ చేసాం కదా దీనికి, అది మనం 1 లేయర్ ఇలా అయిందండి. ఎక్సెస్ వాటర్ మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా మసాలా మొత్తం దగ్గరికి రావాలన్నమాట, ఇలా అవ్వాలి. తర్వాత నేను 1 లేయర్ రైస్ వేసాను కదా, ఇప్పుడు కంప్లీట్గా ఈ చికెన్ పీసెస్ మొత్తం సింగిల్ సింగిల్ పీస్గా సెట్ చేయాలి. ఒకేసారి మధ్యలో వేసేయకూడదు. సింగిల్ సింగిల్ పీస్గా అలా వేస్తే ఏంటంటే మళ్ళీ మంచిగా కుక్ అవుతాయి. చికెన్ కూడా నేను ఆల్మోస్ట్ 90% కుక్ చేసుకున్నాను, రైస్ కూడా 90% కుక్ చేసుకున్నానండి. సో అది మొత్తం వేసి కొంచెం గ్రేవీ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కాస్త గ్రేవీ నేను పైన వేయడానికి మళ్ళీ దాన్ని పెట్టాను. ఇలా ఉంటుంది. దాని తర్వాత మిగతా other half of the rice ఇంకా మిగిలి ఉంది కదా, అది కూడా నేను దాని మీద వేసేసాను. వేసేసిన తర్వాత మీరు ఆనియన్స్ డార్క్ బ్రౌన్ ఫ్రై చేసి కూడా దీని మీద వేసుకోవచ్చు అండి. నేను అది వేయలేదు, ఆ స్టెప్ నేను స్కిప్ చేశాను. మా ఇంట్లో ఎవరు తినరు అది. సో నేను ఇప్పుడు ఓన్లీ ఈ లేయర్ కంప్లీట్ అయింది కదా, నేను లైట్గా కొత్తిమీర పుదీనా లైట్గా వేసుకున్నాను. తర్వాత మిల్క్ అండి, నేను 250 ml of పాలల్లో నేను ఆరెంజ్ కలర్ యాడ్ చేశాను. ఇది ఇది కంప్లీట్గా మనము అలా సర్క్యులర్ మోషన్లో అలా వేయాలి. వేసిన తర్వాత కంప్లీట్గా అది 250 ml of water మిల్క్లో నేను ఆరెంజ్ కలర్ పౌడర్ వేసాను. తర్వాత హాట్ వాటర్, ఈ పక్క గిన్నెలో ఉన్నాయి హాట్ వాటర్ అండి, అవి కూడా మనం 90% కుక్ అయింది కదా రెండు, ఇప్పుడు ఇంకొక 10% కుక్ అవ్వడానికి దమ్ బిర్యానీ కదా, ఈ వాటర్ తోటే అది కంప్లీట్గా ఇంకా 10% కుక్ అవుతుంది అనమాట. తర్వాత ఆ గ్లాస్తో నేను పోసాను అనమాట, వాటర్ హీట్ చేసి పోసాను. తర్వాత ఈ మిగతా గ్రేవీ కొంచెం పెట్టాను కదా, అది పైన వేసాను. అది పైన మొత్తం వేసేసా. వేసిన తర్వాత ఒకవేళ గ్రేవీ కొంచెం పలచగా అయితే వాటర్ అంతా పోయేలా చేయండి. ఇలా థిక్గా ఉండాలి, అప్పుడే మసాలా బాగుంటుంది. తర్వాత నేను నెయ్యి వేసుకున్నానండి. ఇది చాలా పెద్ద స్పూను, ఆల్మోస్ట్ 3 స్పూన్స్ వేసానండి నేను నెయ్యి, హోమ్ మేడ్ గీ ఇది. ఇలా 3 స్పూన్స్ వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టాలండి. మూత పెట్టిన తర్వాత నేను స్టవ్ మీద తవ పెట్టాను, పాతది ఇది బిర్యానీదే. తవ పెట్టిన తర్వాత దాని మీద నేను హండీ పెట్టాను, దాని మీద మూత పెట్టాను కదా. మీరు దాని మీద ఏదైనా వెయిట్ పెట్టాలండి. నేను బౌల్లో వాటర్ పోసి పెట్టాను. తర్వాత నేను హై ఫ్లేమ్లో 10 మినిట్స్, సిమ్ ఫ్లేమ్లో 10 మినిట్స్ దాన్ని దమ్ చేశాను బిర్యానీని. తర్వాత ఫైనల్ లుక్ ఇలా ఉందండి, ఇలా అయింది. తర్వాత నేను మెల్లిగా మొత్తం తీసి కలిపాను అంతే. ఇంతే సింపుల్గా హోమ్ మేడ్ హైజీనిక్ ఆథెంటిక్ అండి బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు గనక నా రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నా లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. ప్లేట్లో సర్వ్ చేసాక ఎలా ఉందో కూడా ఒకసారి చూడండి. నేను మెల్లిగా మొత్తం మిక్స్ చేశాను, లైట్గా మిక్స్ చేసిన తర్వాత ఇలా అయింది. తర్వాత చూడండి ప్లేట్లో సర్వ్ చేసాక ఎలా ఉందో తెలుస్తుంది మీకు, ఫైనల్ లుక్ ఎలా ఉంది అన్నది. ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎలా ఉందో చూడండి. Thank you so much for watching my channel అండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు బూస్ట్ ఇస్తుందండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఈజీ ప్రాసెస్ రెసిపీసే నేను చెప్తానండి, ఎక్కువ లెందీ వీడియోస్ కూడా నేను చెప్పను. ఈజీ ప్రాసెస్ అండ్ తొందరగా అయిపోయేలా చూస్తాను. So thank you so much for watching my channel అండి. ప్లేట్లో సర్వ్ చేసుకున్నాక ఇలా ఉందండి. అండ్ I hope మీకు ఎలా అనిపించింది అన్నది మీరు కామెంట్స్ ద్వారా చెప్తారని అనుకుంటున్నాను. Thank you so much for watching my channel. Subscribe to Lalitha's food corner. అంతే అండి. Thank you so much. Subscribe for more videos.